అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అల్పజీవి మొదటి భాగం. రచన రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు. సుబ్బయ్య సుందరుడు కాడు, అది సుబ్బయ్య అభిప్రాయం. సుబ్బయ్య ఒట్టి చచ్చు పెద్దమ్మ, అది సుబ్బయ్య అభిప్రాయమే. సుబ్బయ్యకు జమీందారీ లేదు, అది అతని భార్య సావిత్రికి కోపకారణం. సుబ్బయ్య నంగిరి పింగిరిగాడు అని సావిత్రి అన్నగారైన వెంకట్రావు అంటూ ఉంటాడు. నాన్న చాలా మంచివాడు. సుబ్బయ్య ప్రథమ పుష్పం అంటే మొదటి కూతురు కమల అలా చెప్తూ ఉంటుంది. నాన్నకు అమ్మను చూస్తే భయం. సుబ్బయ్య కొడుకు కృష్ణుడు కనిపెట్టిన విషయం అది. Subbaiah is very inefficient. Subbaiah గురించి ఆఫీస్లో హెడ్ క్లర్క్ పాస్ చేసేటటువంటి రిమార్క్ అది. సుబ్బయ్య పాపం ఒట్టి భయస్థుడు, అది అనేక మంది అనే మాట. సుబ్బయ్యకి సుమారు ముప్పై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. పొడవు కాకుండా పొట్టి కాకుండా సన్నగా పలచగా ఉంటాడు. అతని మొహంలో ఏ భాగము కూడా స్ఫుటంగా కనిపించదు. కానీ దేనికది చూస్తే కన్ను ముక్కు నోరు తీరుగానే ఉంటాయి. ఆ అతని జుత్తు చాలా నల్లగా పొడవుగా ఉంటుంది. కొద్దిగా అతనిలో స్త్రీలలో ఉండే కోమలత్వం కనిపిస్తుంది. సుబ్బయ్యకు అన్నీ భయాలే. పులుసులో ఉప్పు జాస్తిగా ఎందుకు వేశావు అని ఇంట్లో సావిత్రిని కూడా అడగలేడు అతను. బయట బజారులో కూరగాయల మనిషితో బేరం ఆడటానికి సందేహిస్తాడు. అవసరం వచ్చిన ఆఫీసులో సెలవు అడగటానికి అతను అనుమానిస్తాడు. దమ్మిడీ లేకపోయినా అతను ఎవ్వరినీ అప్పు అడగలేడు. వచ్చే నూట యాభై రూపాయల జీతం ఎక్కడ నెల ముందుగా ఖర్చు అయిపోతుందో అని ఆగి జాగ్రత్తగా వాడుకుంటాడు. సుబ్బయ్యకి అధికారం అంటే హడల్. పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పోలీసులు వగైరాల్లో సంబంధం లేకుండా కాలక్షేపం చేద్దామని అతని ఉద్దేశం. పెద్ద ఆఫీసుల్లో బంట్రోతుల్ని సైతం అతను భయంతో చూస్తూ ఉంటాడు. చట్టాన్ని ఎప్పుడూ అతిక్రమించిన పాపాన పోలేదు సుబ్బయ్య. ట్రైన్లో టిక్కెట్ లేకుండా ప్రయాణం చేసేవాడిని చూసి సుబ్బయ్య చాలా ఆశ్చర్యపడతాడు. ఒక్కసారైనా అతను చిన్నతనంలో క్లాసులు ఎగ్గొట్టలేదు. సెలవు లేకుండా ఆఫీస్కి వెళ్ళటం ఎప్పుడూ మానేయటం కూడా లేదు. అనవసరంగా ఎవరి జోలికి పోడు. ఎవరితో అయినా సరే తగు అంటే అతనికి తెగ భయం. అందరిలో మంచిగా ఉంటే గానీ ఈ జీవితం గడపడం కష్టమని అతని నమ్మకం. అందరితో మంచిగా ఉండాలనేది అతని ఆశయం. అందుచేత ఎవరినైనా పలకరించే ముందు అతను కొంచెం మందహాసం చేస్తాడు. అలా అతను చేయటం పై వాళ్లకు కొంచెం వెకిలిగా ఉన్నట్టు అనిపిస్తుంది.
ఇక సుబ్బయ్య తండ్రి పేరు సోమయ్య. అతనికి మొదటి భార్య వల్ల సుబ్బయ్య కలిగాడు. అతడికి ఏ ఉద్యోగం ఉండేది కాదు. ఉన్న కొద్దిపాటి భూమి మీద ఏదో వస్తే అతడు దాంతో కాలక్షేపం చేసేవాడు. ఆ భూములు అతను చనిపోకముందే పోయాయి. ఒక్కడే కొడుకు అవటం చేత సుబ్బయ్యని చాలా ముద్దుగా అతను పెంచాడు. తండ్రి నీడ పట్టున పెరిగాడు సుబ్బయ్య. సుబ్బయ్య తన తల్లిని ఎరగడు. ఆవిడ క్షయ వ్యాధి వల్ల చనిపోయింది. తన తల్లి ఇలా ఉంటుంది అని తెలుసుకుందుకైనా వీలు లేకపోయింది సుబ్బయ్యకి. ఆవిడ ఫోటో కూడా లేకపోవటం చేత. ఆవిడ గురించి సోమయ్య ఏ సంగతి కొడుకుతో చెప్పలేదు. కానీ తన తల్లి దేవతతో సమానమని, ఆవిడ వంటి ఉత్తమరాలు ఎక్కడా ఉండబోదని, ఆ కారణంగా ఆవిడ ఎన్నో కష్టాలు పడిందని ఊహించుకుంటాడు సుబ్బయ్య. ఆవిడ తలపునకొచ్చినప్పుడల్లా అతని కళ్ళు చెమ్మగిల్లుతూ ఉంటాయి. సుబ్బయ్య పదిహేనో ఏట స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాడు. పద్దెనిమిదేళ్లు నిండగానే ఉద్యోగంలో ప్రవేశించాడు. అతనికి పద్దెనిమిదేళ్లు నిండకుండానే సోమయ్య చనిపోయాడు. చిన్నప్పటి నుంచి ఒక తండ్రిని ఎరగటం చేత, ఆ తండ్రి తననెంతో గారాబంగా చూడటం చేత, ఆ తండ్రి పడ్డ కష్టాలని తను కళ్ళారా చూడటం చేత సుబ్బయ్యకు తండ్రి అంత విపరీతమైన గౌరవం, అభిమానం. తండ్రిని తలుచుకున్నప్పుడల్లా సుబ్బయ్యకి సంతోషం, బాధ కూడా కలుగుతాయి. తండ్రిని సుఖపెట్టలేకపోయానే అని కింద పడుతూ ఉంటాడు, కించపడుతూ. మానవుడికి భయం సహజం. కానీ భయం అనేది సుబ్బయ్యలో ఎక్కువ మోతాదులో ఉంది. దానికి కారణం ఇదమిద్దమని చెప్పటం కష్టం. సుబ్బయ్యకి ఐదో ఏడో నడుస్తున్నప్పుడు సోమయ్య ద్వితీయ వివాహం చేసుకున్నాడు. అతని రెండవ భార్య చాలా వికృతంగా ఉండటమే కాకుండా చాలా క్రూరంగా ఉండేది. ఆవిడ్ని మొదటిసారి చూడగానే సుబ్బయ్య జడుచుకుని తండ్రి చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుని నిల్చుండిపోయాడు. వచ్చిన మర్నాడే ఆవిడ సుబ్బయ్యను కొట్టింది. అప్పటినుంచి ప్రతిరోజు కొట్టేది. లేత వయసులో ఉన్న నాళ్లు సుబ్బయ్య పడ్డ మనోవేదన, యాతన అంతా ఇంత అని చెప్పటానికి వీల్లేదు. ఆవిడ ఒక్క సంవత్సరం మా మాతరం సోమయ్యతో కాపురం చేసింది. తర్వాత ఆవిడ్ని పక్కింటి పెద్ద మనిషి లేవదీసుకుపోయాడు. అందుగురించి అటు పిమ్మట పక్కింటి పెద్ద మనిషి తప్పించి ఇంకెవ్వరూ విచారించలేదు. ఆవిడ వెళ్ళిపోయినప్పటికీ సుబ్బయ్యలో ప్రవేశించిన భయం మాత్రం అలాగే ఉండిపోయింది. జీవితాన్ని చూస్తే సుబ్బయ్యకి భయం బాగా నాటిపోవటానికి కారణం ఏమిటో చెప్పలేం. కానీ అతని జీవితంలో ఇంకొక సంఘటన జరిగింది. అప్పుడు సుబ్బయ్యకు ఆరు సంవత్సరాలు. ఒకరోజు సోమయ్య ఎక్కడికో వెళ్తున్నాడు. అతని చేయి పట్టుకుని సుబ్బయ్య నడుస్తున్నాడు. బాగా రాత్రి అయిపోయింది, చీకటిగా ఉంది, రోడ్డు మీద జనసంచారం లేదు. తను తండ్రి ఎందుకు ఎక్కడికి వెళ్తున్నారో సుబ్బయ్యకి తెలియదు. తండ్రి చేయి పట్టుకుని బితుకు బితుకు అని నడుస్తున్నాడు. నాలుగు కుక్కలు గట్టిగా మొరుగుతున్నాయి. రెండు గాడిదలు తొందర తొందరగా పరిగెడుతున్నాయి. చిన్న చినుకు కూడా పట్టం ప్రారంభించింది.
ఎవరో ముగ్గురు మనుషులు వచ్చారు. ఎక్కడి నుంచి అంత అకస్మాత్తుగా వచ్చారో తెలియదు. ముగ్గురు మూడు వైపులా నిల్చున్నారు. తండ్రి చేతిని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు సుబ్బయ్య. తండ్రి చెయ్యి వణుకుతోంది. ఒక్కసారిగా సుబ్బయ్యని ఎత్తుకున్నాడు సోమయ్య. పారిపోబోయాడు. వాళ్ళ ముగ్గురు వెటకారంగా నవ్వారు. వెళ్లకుండా అడ్డగించారు. సోమయ్యను బూతులు తిట్టారు. సుబ్బయ్యను ఒకడు బలంగా మోటుగా లాగి పక్కలో పక్కకు తోసేశాడు. కేక వేయటానికైనా సుబ్బయ్యలో శక్తి లేకపోయింది. రాళ్ల కుప్ప మీద పడ్డాడు. తలకు దెబ్బ తగిలింది. స్మృతి మాత్రం తప్పిపోలేదు. అమ్మో నాయనో అని ఎవరో బాధతో భయంతో కేకలు వేస్తున్నారు. మనిషిని కొడుతున్న చప్పుడు అవుతోంది. సుబ్బయ్యకి చీకట్లో ఏమీ కనిపించడం లేదు. కానీ తండ్రిని వాళ్ళెవరో కొడుతున్నారని, అతను నొప్పితో కేకలు వేస్తున్నాడని తెలుసుకున్నాడు. సుబ్బయ్య గుండెలు నీరైపోయాయి. భయంతో దుఃఖంతో లేచి కూర్చుని ఏడ్చాడు. ఇంతలో ఏవో భూతాల్లాగా పరుగులు తీస్తూ వచ్చాయి. మరికొంత గట్టిగా కేకలు, అరుపులు, గాడిద కూతలు, కుక్కల మురుగులు, ఈలలు. ఇంతలో ఈలల చప్పుడు, ఈలలు వినిపిస్తున్నాయి, దగ్గర పడుతున్నాయి. అంతే. తర్వాత ఏం జరిగిందో సుబ్బయ్యకి జ్ఞప్తి లేదు. ఈ సంఘటన సుబ్బయ్య జీవితంలో చాలా భయంకరమైంది. అలా ఎందుకు జరిగిందో అతనికి కారణం తెలియదు. సోమయ్య అతడితో చెప్పలేదు. ఆ దృశ్యం ఇంకా అతని కళ్లకు కట్టినట్టుంటుంది. ఒక్కొక్కప్పుడు అర్ధరాత్రి అకస్మాత్తుగా నిద్రలేచి కూర్చుంటాడు. నాన్నని ఎవరో కొడుతున్నారు, చంపేస్తున్నారు అనిపిస్తుంది అతనికి. చీకట్లో కన్నీరు కారుస్తాడు అతను. రాత్రి వేళ చీకట్లో ఎక్కడికైనా ఒంటరిగా వెళ్ళటానికి సాధారణంగా భయపడతాడు సుబ్బయ్య. కానీ తన పిరికితనానికి కారణం తెలియదు అతనికి. సావిత్రికి దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాలుంటాయి. ఆవిడది అందమైన విగ్రహం, పొడవుగా నాజూగ్గా ఉంటుంది. ఆవిడ నేత్రాలు విశాలంగా ఉంటాయి. మా వాళ్ళందరివి పెద్ద కళ్ళు అని చెప్తూ ఉంటుంది ఆవిడ. మా వంశంలో ఎక్కడా పిరికితనం లేదు అని కూడా అంటూ ఉంటుంది. ఆవిడ తండ్రి తాతలు జమీందారులు. ఆమె తాత గడించిందంతా ఎలక్షన్లు, త్రాగుడు, జోదం, వ్యభిచారం ఇత్యాదులు కింద ఆమె తండ్రి తగలెట్టేశాడు. ఆమె తండ్రి చనిపోయేటప్పటికీ వారికి అప్పు తప్ప ఆస్తి ఏం మిగల్లా. సావిత్రి చాలా చిన్న పిల్లప్పుడు. అటు తర్వాత ఒక్క సంవత్సరంలోనే ఆమె తల్లి కూడా చనిపోయింది. సావిత్రిని పెంచి పోషించి పెళ్లి చేసే పూచి అంతా ఆమె అన్న వెంకట్రావు మీద పడింది. అప్పటికి అతను కూడా చిన్న వయసులో వాడే, కానీ ధైర్యం వహించి ముందుకు నడిచాడు. ఆడపిల్లకు పెళ్లి ప్రధానమనే ఆలోచనతోనే కాకుండా ఆలస్యమైన కొద్దీ ఆడపిల్లకు పెళ్ళవటం కష్టమని గుర్తించి సావిత్రికి ఇంకా యుక్త వయస్సు రాబోతూ ఉండగానే ఆమెను సుబ్బయ్యకిచ్చి వివాహం చేశాడు వెంకట్రావు. సుబ్బయ్య కంటే వెంకట్రావు వయసులో పెద్ద అయినప్పటికీ ఇద్దరు ఒకే క్లాస్ చదివేవారు. సుబ్బయ్య మెత్తని వాడని, జాగ్రత్తగా కాలక్షేపం చేసే మనిషి అని వెంకట్రావుకు తెలుసు. సుబ్బయ్యకు ఉద్యోగం అయిందని తెలియగానే మా చెల్లిని చేసుకుంటావా అని సుబ్బయ్యని అడిగాడు. వెంకట్రావు అలా అడగగానే సుబ్బయ్యకు చాలా గాబరా కలిగింది.
వెంకట్రావు అంతస్తు తనదానికంటే చాలా ఎక్కువని సుబ్బయ్య అభిప్రాయం. అటువంటి కుటుంబంలోని ఆడపిల్లను తను పెళ్లాడగలను అని అతను ఎప్పుడూ ఊహించి ఉండలేదు. అందుచేత వెంకట్రావు అడిగిన ప్రశ్నకు సంభ్రమాశ్చర్యాలతో సరే సరే అన్నాడు. సావిత్రికి అప్పటికి పదమూడు సంవత్సరాలు దాటాయో లేదో, కానీ అప్పటికే బాగా ఏపరిగా ఉండేది. వయసు తక్కువే అయినా బుద్ధిలో ఊహల్లో ఆమెది పెద్ద వయసు. పెళ్లిలో తప్పించి అంతకుముందు ఆమె సుబ్బయ్యని చూడలేదు. సుబ్బయ్య కూడా అంతే. పెళ్లిలో పీటల మీద ఆమె చూసినప్పుడు అంతటి అపురూప సౌందర్యవతిని తనకు కూర్చినందుకు సుబ్బయ్య భగవంతునికి నమస్కారం చేశాడు. సుబ్బయ్యను చూడగానే సావిత్రి ఆ రీతిగా ఎట్టి నమస్కారాలు చేయలేదు. సుబ్బయ్యను చూడగానే ఇతనా నాకు పెనిమిటి అనుకుందామె. అంతవరకు కూడా ఆమె ఏ రాజకుమారుడు లాంటి వాళ్ళో పెళ్లాడుతాననుకునేది. ఆమె కంటికి సుబ్బయ్యలో రాజచిహ్నాలేమీ కనిపించలేదు. ఆమెను చిన్నతనంలో షికారు తీసుకెళ్ళటానికి ఓ ఆయా ఉండేది. ఆయాకు కొడుకు ఉండేవాడు. సుబ్బయ్యను చూసిన వెంటనే సావిత్రికి ఆయా కొడుకు స్ఫురణకొచ్చాడు. ఆయాల పిల్లై కూడా మనుషుల్ని మనుషులే అనుకునే వ్యక్తి కాదు ఆమె. అందుచేత ఆమెకు సుబ్బయ్య యందు ఎట్టి గౌరవము లేకుండా పోయింది. తనలాంటి జమీందారుల పిల్లను పెళ్లాడటానికి సాహసించినందుకు సుబ్బయ్యను ఆమె క్షమించలేదు. సుబ్బయ్య కూడా సావిత్రి తను తగననే అభిప్రాయం ఆదిలోనే కలిగింది. అందుచేత సావిత్రి ఎడల చాలా భయభక్తులతో మసులుతాడు. సుబ్బయ్యకు ఒక ఉద్యోగం అంటూ ఒకటి ఉంది. ఈ ఉద్యోగమే లేకపోతే నేను చిల్లి గవ్వకు మారకపోయి ఉందని అనుకుంటూ ఉంటాడు సుబ్బయ్య. డబ్బు సంపాదించే మార్గాలు అతనికి చాలా తక్కువ తెలుసు. అందుచేత డబ్బు సంపాదించే వాళ్ళ యందు అతనికి చాలా గౌరవం. సుబ్బయ్య ఆఫీసులో పని జాగ్రత్తగానే చేస్తాడు, కానీ చాలా నెమ్మదిగా చేస్తాడు. అందుచేత ఆఫీసులో అంతా అతని మీద విసుక్కుంటూ ఉంటారు. ఆఫీసర్లతో అతని భయం వల్ల సరిగా మాట్లాడలేడు. వారు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పటానికి అతను తడబడతాడు. కోపదారి ఆఫీసర్ ఒక అతను సుబ్బయ్య నసుగుడు కంగారు చూసి, నువ్వు చాలా ఇన్ఎఫిషియెంట్గా కనిపిస్తున్నావు, రేపటి నుంచి డిస్పాచ్ సెక్షన్కి వెళ్ళిపో అని కసిరేశాడు. అప్పటి నుంచి కొన్ని సంవత్సరాలు సుబ్బయ్య డిస్పాచ్ సెక్షన్లో పనిచేశాడు. ఆ సెక్షన్లో అది చాలా బండ పని, కానీ మిగతా సెక్షన్స్లో కంటే పూచి కొంచెం తక్కువ. తెలివితేటలు ఉపయోగించిన అవసరం లేదు. డిస్పాచ్ సెక్షన్ పని చాలా బండ పని, కానీ ఇదే బాగుంది అనుకునేవాడు సుబ్బయ్య. తర్వాత కొత్త హెడ్ క్లర్క్ వచ్చాక సుబ్బయ్య అకౌంట్ సెక్షన్లోకి మారాడు. ఆ సెక్షన్లోకి కొత్త హెడ్ గుమస్తా పేరు రామస్వామి. అతంది పలానా ఊరు పలానా దేశం అని చెప్పటం చాలా కష్టం. అతను తెలుగు స్వచ్ఛంగా మాట్లాడతాడు. అరవ మాట్లాడితే అరవాడే అనుకోవచ్చు. అతనికి మలయాళీ భాష కూడా వచ్చు. కన్నడంలో అతనికి ప్రవేశం ఉంది. అతనికి రైల్వే హిందీ వచ్చు. అతను చాలా తెలివైన వాడని అంతా అంటూ ఉంటారు. అతను ఆఫీసులో ఎవరినీ నమ్మడు. అందరినీ భయంలో ఉంచాలని అతని పాలసీ. అనువైన వాళ్ళ చేత అరవ చాకరీ చేస్తూ ఉంటాడు. అనువైన వాళ్ళని కసరటం కూడా అతనికి అలవాటు.
రామస్వామి వచ్చిన కొద్ది కాలంలోనే సుబ్బయ్యకు అకౌంట్స్ సెక్షన్లోకి మార్పు వచ్చింది. మార్పుకు కారణం తెలిసిన వాళ్ళెవరూ కూడా ఆశ్చర్యపడలేదు. అందు గురించి సుబ్బయ్య మాత్రం చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆశ్చర్యపడడం కంటే హెచ్చుగా భయపడ్డాడు. అకౌంట్స్ సెక్షన్లో చిక్కులు చాలా ఉన్నాయి. కాంట్రాక్టర్ల బిల్స్ చెక్ చేయటం ముఖ్యమైన పని. అందులో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్టర్లు ఒకవైపు పీకుతూ ఉంటారు, ఆశ పెడుతూ ఉంటారు. బిల్స్ సరిగా చెక్ చేయకపోతే ప్రమాదం ఉంటుంది. అందులోనూ ఆ పని సుబ్బయ్య కొత్త, కానీ ఏదో తంటాలు పడుతూ వస్తున్నాడు. సుబ్బయ్య చేసే పని అంతకుముందు అవధాని చేస్తూ ఉండేవాడు. వయసులో అవధాని ఆఫీసులో చాలామంది కంటే పెద్ద. అయినా ఆఫీసులో కొత్తగా ప్రవేశించిన వాళ్ళు కూడా అతనితో చిరపరిచయుల్లాగా వ్యవహరిస్తూ చనువుగా ఉంటారు. అతనికి దాదాపు యాభై సంవత్సరాలు ఉంటాయి. అతని తల మీద జుత్తు లేనే లేదు. అతనిది మెల్లచూపు. అతని చెవులకు ఎర్రపోళ్ల తమ్మెట్లుంటాయి. అతని నోరు చాలా పెద్దది, గొంతుక కూడా పెద్దదే. అతని ముఖమంతా గంట్లు గంట్లుగా ఎర్రగా ఉంటుంది. లావు కాకుండా సన్నము కాకుండా ఉంటుంది. అతని శరీరం ఎత్తు సుమారుగా ఉంటుంది. అవధాని దగ్గర డబ్బు మూలుగుతుందనే వాడుక ఒకటి ఉంది. పిల్లా పాప లేరు కదా, ఏం చేసుకుంటావయ్యా అంత డబ్బు అని అతన్ని చాలామంది అడుగుతూ ఉంటారు. కట్టుకున్న దానికి లేకపోతే సరే అంటాడు జవాబుగా అవధాని. వివాహం చేసుకోకముందు నుంచి కూడా అతను వేరే ఒక మనిషిని ఉంచుకున్నాడు. ఆమె వల్ల అతనికి చాలా సంతానం ఉంది. వాళ్ళంటే అతనికి చాలా అభిమానం. అతనే కాకుండా అతని భార్య కూడా వాళ్ళ యందు మక్కువతో ఉంటుంది. అందుగురించి చాలామంది విడ్డూరంగా చెప్పుకుంటారు. అవధాని చూస్తే ఆఫీసులో పనిచేయటానికే పుట్టాడా అనిపిస్తుంది. అతనికి ఆఫీసులో ఉంటేనే ఇంట్లో ఉన్నట్టుంటుంది. ఆఫీసులో అన్ని శాఖల పని కూడా అతనికి బాగా తెలుసు. అందుచేత ఆఫీసులో ప్రతి వారికి అతని యందు అదొక తరహా గౌరవం ఉంది. మామూళ్ళు పుచ్చుకోవటంలో అవధాని నిర్మోహమాటంగా ఉంటాడు. అందుకే అతనికి రామస్వామికి పేచీ వచ్చింది. అతనికి రామస్వామికి మొదటి నుంచి సరిపడలేదు. ఇద్దరూ డబ్బు దగ్గర దొంగలే అన్న విషయం ఇద్దరికీ తెలుసు. అవధాని అకౌంట్ సీట్లో ఉంటే మామూల్లో తనకు వంతు రానే రాదని రామస్వామి వచ్చిన వెంటనే గ్రహించాడు. కానీ అవధాన్ని కదల్చడం వెంటనే సాధ్యం కాలేదు. ఇంతలో రామస్వామి అదృష్టవశాత్తు అతని బంధువే ఒకతను యాక్టింగ్ ఆఫీసర్ అయ్యాడు. అతని హయాంలో అవధాని సీటు మారింది. సీటు మార్చినందుకు అవధాని ఏమీ చింతించలేదు. డిస్పాచ్ సెక్షన్లో కూడా డబ్బు చేసుకునే నేర్పు అతనికి ఉంది. అదీగాక త్వర త్వరలోనే తిరిగి మామూలు సెక్షన్కి రాలేకపోతానా అనే ధైర్యం ఉంది అతనికి. సుబ్బయ్యకి మామూళ్ళు పుచ్చుకోవటంలో నేర్పు లేదు, పుచ్చుకోవటానికి ధైర్యం లేదు. అందుకే అతన్ని అకౌంట్ సీట్లోకి రామస్వామి లాగాడని ఆఫీసులో అందరికీ తెలుసు. సుబ్బయ్య కూడా త్వరలోనే తన సీటు మార్పు కారణం తెలుసుకున్నాడు. సరే, నాకెందుకు ఆ గొడవంతా, నా పనేదో నేను చూసుకుని వచ్చేస్తాను, నా జీతపాళ్ళు నాకు రాక మానవు అనుకున్నాడు సుబ్బయ్య. మరి ఈ భాగం ముగిద్దామా? తర్వాయి భాగం మనం రేపు విందాం. Thank you.